హాయ్ అండి.
హాయ్ అండి.
మేమైతే మా ఆడపడుచుల పిల్లల్ని అయితే వాళ్ళ ఊర్లో అయితే దించడానికి అయితే వెళ్తున్నాము. మా ఆయనగారు, నేను, మా పెద్ద అబ్బాయి. బస్ స్టాండ్ కాడికి అయితే వచ్చామండి. ఇప్పుడే బస్సు అయితే వెళ్ళిపోయింది. మళ్ళీ ఇంకో బస్సు అయితే వస్తుంది, అదైతే ఎక్కేసి వెళ్తాం మేము. మేము బస్ స్టాండ్ కాడికి అయితే వచ్చాం కదండి. పక్కన అయితే తాతయ్య గారు అయితే చూడండి పువ్వులు ఎంత స్పీడ్గా అయితే కట్టేస్తున్నారో. ఈ తాతయ్య గారు కొట్టానండి ఫ్రూట్స్ కొట్టేది. చాలా బాగున్నాయండి ఫ్రూట్స్ అన్నీ, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. పొద్దున్నే 7 గంటలకు అయితే తీసేశారు ఫ్రూట్స్ కొట్టు. మాకు సెంటర్లో రెండు అయితే ఉంటాయి ఫ్రూట్స్ కొట్లు, అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి ఉంటాయండి. అయిగోండి యాపిల్స్ కాయలు, ద్రాక్ష పళ్ళు, పైనాపిల్ కాయలు అన్నీ కూడా చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయండి. ఇప్పుడు మేము జంగారెడ్డిగూడెం అయితే వచ్చామండి. అశ్వారావుపేట వెళ్ళాలండి. బస్సు గురించి చూస్తున్నామండి మేము.
జంగారెడ్డిగూడెం నుంచి అయితే మనమైతే అశ్వారావుపేట అయితే వచ్చేసామండి. అశ్వారావుపేట రింగ్ రోడ్డు దగ్గర అయితే మనం అయితే వచ్చేస్తున్నామండి. ఇదిగోండి వైఎస్ఆర్ బొమ్మ అండి, విగ్రహం అండి. ఇదిగోండి ఇక్కడ రింగ్ రోడ్డు వచ్చేసిందండి మనకి. చూడండి డెకరేషన్ చేశారండి రింగ్ రోడ్డు కూడా. బస్సు అయితే బస్ స్టాండ్కి అయితే వెళ్తుందండి.
ఇదిగోండి, అశ్వారావుపేట బస్ స్టాండ్లో అయితే ఉన్నామండి మేము. ఇప్పుడైతే మేము మా చెల్లెలు ఊరు వెళ్తాకైతే సత్తుపల్లి బస్సు కోసం అయితే మేమైతే ఎదురు చూస్తున్నామండి. సత్తుపల్లి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి అయితే అనపరెడ్డిపల్లి బస్సు అయితే ఎక్కాలండి. 4 బస్సులు అయితే మారాలండి యాదవోలు నుంచి అనపరెడ్డిపల్లి వెళ్తాకండి. ఇదిగోండి బస్ స్టాండ్. దా సాతి, కాళ్ళు చేతులు కడుక్కోండి. సరే సరే.
ఉన్నాయి బుజ్జి అందులో బ్యాగ్లో.
సరే వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళు కడుక్కో కాళ్ళు చేతులు. సబలాచం వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళి కడుక్కో.
వాళ్ళు కడుక్కున్నామండి, కడుక్కుంటాం.
వెళ్ళి కడుక్కోండారు. కడుక్కోండి.
అదేది?
డ్రింక్ తీసుకురా. ఇక్కడ ఇదిగో 2 లీటర్లు.
సరే బాబు డ్రింక్ ఇస్తుంది తాగండి.
బిట్టు తాగు బిట్టు, మొత్తం నీకే.
బిట్టు డ్రింక్ రా.
అయితే మనం 7ంటికి బయలుదేరాం యాదవల్లో. మీ ఊరు రామదాడికి ఎంత అయింది టైం? 2 అయిపోయిందా? 10 నిమిషాలు తక్కువ 2 అయింది టైం మీ ఊరు రామదాడికి. కనవాళ్ళు కూడా పోసే బిజ్జా. డ్రింకులు తాగండి కొంచెం, తాగిన తర్వాత భోంచేద్దరు కానీ.
నాన్న ఇంకా నాన్న.
తాగండి డ్రింకులు. కూలింగ్ ఎక్కువ ఉందా? సరే.
అవును మామయ్య.
ఇదిగోండి.
సరే.
మాయా.
అమ్మ ఏం కూర వండింది?
Egg curry.
Egg curry వండిందా? సాతి, ఎగ్గుందా నీకు?
మాయా.
నీకు ఎగ్గుందా?
ఉంది.
ఉందా?
చాలు.
మనం ఊరి నుంచి రామదాడికి బాప అన్నం కూర వండేసిందారా రిషి?
అవును.
చూలచం కూర టేస్ట్ చూసి ఎలాగుందో చెప్పు.
సరేనండి.
తినండి. సరే.
మామయ్య.
కూర బాగుందా బిట్టు?
బాగుంది పాప. మేము అక్కడ నుంచి వచ్చేటప్పటికి బాగా ఆకలేసేసింది. అయితే ఇక్కడ వేడివేడిగా కోడిగుడ్ల కూర వండేసాను. సగ్గా ఉంది కూర మట్టుకి, చాలా బాగుంది.
బాగుంది బుజ్జ కోడిగుడ్ల కూర.
బాగుందమ్మా కోడిగుడ్లు కూర.
అప్పుడు బాగుందా?
బాగుంది.
బాగుందమ్మా కోడిగుడ్లు కూర.
తినండి. ఉప్పు సరిపోయిందా నాని?
సరిపోయింది.
సరిపోయింది, సగ్గా వేడివేడిగా బాగుంది.
తినండి.
సత్తుపల్లిలోను బస్సు ఎక్కాం అరటిపల్లి. అరటిపల్లి బస్సు ఎక్కితే అందులోను ఒక చిన్న పిల్లాడు మనతో పాటు ఎదరికొచ్చేసాడు కదా.
మనతో పాటు వచ్చేసింది.
ఎదరేమో అలా అమ్మ కూర్చుంది ఎదర. ఈ పిల్లోడే మనతో పాటు ఎదరికొచ్చేసి, ఎరా మీ అమ్మ ఎదురా, మీ అమ్మ ఎదురా అంటే ఎదరంది ఎదరంది.
మనతో పాటు ఉండు.
మరి ఎల్లరా తప్పు అవుతామని అంటే అసలు భయపడుతున్నాడు అసలు వాడు.
భయపడలేదు వాడు.
అసలు మన దగ్గర నుంచి వెళ్తానన్నా వెళ్తలేదు.
వెళ్ళట్లేదు.
ఎంత ధైర్యంగా ఉన్నాడు చిన్న పిల్లోడు అయినా.
వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇల్లు ఇక్కడే మాయ.
ఇక్కడేనా? 4 సంవత్సరాలు ఉంటాయి ఆడికి.
ఉంటాయి.
కూర బాగుందా రా చెర్రీ?
బాగుంది మామయ్య.
అది నచ్చిందా నీకు కూర?
మామయ్య నచ్చింది మామయ్య.
అమ్మండింది.
బాగుంది.
అమ్మ కూరలు మిస్ అయ్యావా ఎన్ని రోజులు? కూరనమ్మా, కూరలు కదండి.
సరే సరే, అసరాపేటలో మనం అరగంట సేపు ఉన్నామా బస్సు రాక.
మాయా. అవును, బస్సు రాక.
మనకి అసరాపేట కాడి నుంచి సత్తుపల్లి దాకా మనకి బస్సులో సీట్లు దొరికినాయి కానీ
ఆ, ఇక్కడ సత్తుపల్లి నుంచి మా ఊరికి రావడానికి సీట్ లేదు.
సత్తుపల్లి నుంచి మీ ఊరు వస్తాకైతే బస్సులో సీట్లే దొరకలేదు మనకి.
అవును.
ఫుల్గా ఉన్నారు జనం.
ఆ,
గంటకో బస్సు వస్తుందా మీ ఊరికి? 2 గంటలకో బస్సా?
2 గంటలకు ఒక బస్సు మామయ్య.
అందుకనే అంత జనం ఉన్నారా?
ఆ,
బస్సు ఖాళీ లేదు అసలు.
అవును.
సత్తుపల్లి నుండి ఇక్కడ దాకా నుంచోటమే కదండి. ఎన్ని కిలోమీటర్లు?
ఇప్పుడు సత్తుపల్లి నుంచి ఏ ఊరు దాకా వెళ్తుంది ఆ బస్సు?
ఆ బస్సు పాల్వంచ వెళ్ళిద్ది మామయ్య.
పాల్వంచ దాకా వెళ్తుందా సత్తుపల్లి నుంచి?
ఆ, పాల్వంచ దాకా వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చిద్ది.
మళ్ళీ రిటర్న్ మళ్ళీ అసరపేట సత్తుపల్లి వెళ్ళిపోద్దా?
ఆ, మళ్ళీ సత్తుపల్లి వెళ్ళిద్ది, మళ్ళీ వచ్చిద్ది.
మళ్ళీ వచ్చిద్దా?
ఉమ్. ఇక్కడ తిరుగుతా ఉండిద్ది అది.
టయానికి రావాలి,
ఆ,
లేకపోతే మనం ఈ ఊరు రాని దాటికి 4 అయ్యేది.
ఆ.
సాతి బస్సు ఎక్కిన కాడి నుంచి నిద్రపోతమే.
ఆ పైన అవి పుచ్చుకునే ఉంటాయి కదండి, అవి ఎంత లేదు బాప నాకు అనిపించాడు.
ఇంకేనా మనం?